Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈ ఎద్దులు అయితే బాగున్నాయి. మరి వీటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అలాగే ముందుగా ఈ సంత అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning five to afternoon twelve దాకా అయితే జరుగుతుంది. మరి ఈ ఎద్దుల వివరాలు అయితే కనుక్కుందాం.
హలో,
ఏం చెప్పినావనా?
లక్ష తొంభై చెప్పినాను.
లక్ష తొంభై. ఎవరు అనా?
మల్లకల్.
మల్లకల్. ఇది ఒక్క జతనే ఉందా?
ఇది ఒక్క చేతనే నాన్న.
ఇది ఒక జతనే. పొడి చేతి అన్నది ఏమన్నా?
పొడిసేలే తన్నే లేనా, పని కూడా రెండు సార్లు ఎక్కడ.
పని కూడా రెండు సార్లు పోతుంది. మరి పొడవడం తన్నడం ఇలాంటివి అయితే ఏం లేదన్నాడు. ఫైన్ అవి ఎంతవే అవి?
లక్ష పది జతవే, లక్ష ఐదు వేలు జతవే.
లక్ష పదివేలు ఒకటి, లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. ఆ రోజు ఇవి లేకునే కదా కొత్తగా ఈరోజు.
ఓ ఇప్పుడు ఇవే లక్ష
తొంభై చెప్పిన రేటు లక్ష డెబ్బై వరకు అడుగుతున్నారు.
లక్ష డెబ్బై వరకు అడుగుతున్నారా? మరి ఆడకొస్తే సార్
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి, రెండు సేమ్. నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. మరి మీరు ఎంత ఉన్నారు?
లక్ష ఎనభై అట్లా వస్తే ఇద్దాం అనుకున్నాం.
లక్ష ఎనభై.
అరవై ఒకటి సైజ్ అది ఉంది, ఇది అరవైకి కొంచెం తక్కువ ఉంది.
అది అరవై ఒక సైజు ఉంది, ఇది అరవై కొంచెం తక్కువ ఉంది.
రెండు చెప్తానా?
నెంబర్ చెప్తావా? చెప్పానా?
Nine three nine zero eight five seven three zero five.
Nine three nine zero eight five seven three zero five. ఏం పేరు అన్న?
రవి అన్న, రవి.
రవి. మరి చూస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర ఈ ఒక్కటే కాదు, ఇంకా వేరే ఎద్దులు కూడా ఉంటాయన్నమాట. వాళ్ళైతే వ్యాపారస్తులు. సో మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మల్లకలకైతే సంబంధించినవి అంట ఇవి.
లేదా ఆడితే డెబ్బై వేలకు.
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నాలుగు వారం అయింది.
నాలుగు వచ్చి వారం అయిందే. మరి పళ్ళు నాలుగుకి వచ్చి వారం అయిందంట, నాలుగు పళ్ళు వేసి.
Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఇక్కడ డీటెయిల్స్ అయితే కనుక్కున్నాం. మరి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తాం మరి?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఎన్ని బండ్ల మీరు?
అన్ని పనులు వేసినాయి.
అన్ని బండ్లు వేసినాయా? ఎక్కడ ఎ- ఎక్కడ సైడ్ పోతాయి?
రెండు దొక్కలు పోతాయి.
రెండు దుక్కులు పోతాయి. పొడిసే ఏమన్నా?
ఏమన్నావు?
పొడిచేది గిడిచేది ఏం లేదు.
లేదు, తన్నది లేదు.
పండ్లు పని పని అన్ని పనులు చేసినాయా?
పనులు అన్నీ వేసినాయి. పని బాగోతాయి. అన్ని పనులు చేసినాయి.
మరి అన్ని పనులు చేసినాయని అయితే చెప్తున్నారు. ఎవరు ఇవి?
తాటుకుంటా.
తాటుకుంటా. రైతులా వ్యాపారస్తులా?
రైతులం.
రైతులేనా? సైజ్ ఎంత ఉంటాయనా?
అరవై ఉంటాయి.
అరవై ఉంటాయా? మరి అరవై సైజ్ అయితే ఉంటాయంట. వీళ్ళైతే రైతులేనైతే చెప్తున్నారు. అవతలవి అవతల మీవేనా?
రైతులు మా వాళ్ళ.
అవి ఎంత చెప్పినారనా?
లక్ష పదహైదు చెప్పినాం.
అవి లక్ష పదహైదు. అవి పండ్లు?
అన్ని పనులు చేసినాయి అవి కూడా.
అవి కూడా అన్ని పనులు చేసినాయి. ఎన్ని పనుల మీద ఉన్నాయి?
రెండు పనులు వేసినాయి.
ఉం?
ఆరు ఉంటాయి.
ఆరారు ఉంటాయి. మరి చూస్తున్నారు కదా, రేట్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట ఈ వారం. నంబర్ చెప్తారా నా?
ఫోన్ నెంబర్ చెప్పిన కదా.
నా- నాకు చెప్పనీకి రాదా? నీకు తెలియదు. నీ నెంబర్ చెప్పు. నీ ఫోన్లో లేకుంటుందా? నీ ఫోన్లో లేదా నంబరు? సరే, ఉన్నలే ఉన్నాను. మరి ఎద్దులు అయితే బాగున్నాయి. సో వాళ్ళకి నంబర్ చెప్పడానికి రాదంట. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ కోడల్ని అయితే మరి బేరం చేస్తున్నారు. చూద్దాం రేటు ఎంత చెప్తారు అనేది అయితే.
ఇయ్యనులే, నాలుగు ఇయ్యను. నాలుగు ఎద్దులు ఎట్లా ఉన్నాయి? నువ్వు నువ్వు ఆ సొమ్ములను చూసి అన్న అడగాలి. నువ్వు సొమ్ములను చూసి అన్న అడగాలి. నాయనా మనకు పడలేవే, పడలేదు, పడితే ఇస్తా, పడలేదు పడలేదు, పడితే ఇస్తా, ఇస్తా.
సో వాళ్ళు బేరం చేస్తున్నారు, చూద్దాం.
ఇయ్యను.
వెయ్యి రూపాయలు ఏమన్నా
నాలుగున్నరకి ఇయ్యను. ఐదుకి ఇయ్యను, ఆరుకి ఇయ్యను, పట్టు. ఐదుకి ఇయ్యను, ఆరుకి ఇయ్యను. బలంతా అవుతున్నాయినా నువ్వు సంతోషంగా. ఆ, నేను కూడా ఐదు వందలు వచ్చి అమ్ముతున్నా. ఆరు వేలు అడిగిండ్రు, ఆరు వేలు అడిగిండ్రు.
ఎంతనే
ఇయ్యను, ఇయ్యను, ఇయ్యను,
ఏ నాలుగున్నర నువ్వెంతనే?
ఇయ్యను, ఇయ్యను. నేను ఎనిమిది ఎనభై వేలు చెప్పింది, డెబ్బై ఎనిమిది కట్టుకున్నావు ఇప్పుడు అన్నమాట.
ఏ ఎనిమిదికి ఎనిమిది నాలుగున్నర.
సో చూస్తున్నారు కదా, ప్రైస్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఈ డెబ్బై ఎనిమిది వేలకైతే పట్టిస్తా అంటున్నారు
ఏ రా రా రా.
వాళ్ళు. సెవెంటీ ఫోర్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు.
సాగేవి లేక సాగేవా ఐదు పడతా.
పదే పదే
చెప్పు.
పాన్లే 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 ఇంకా
పా బాడాలే సోములు బాడవి
ఆ.
ఏ ఆరు వేలు అడిగితే ఇస్తలే, నువ్వు నాలుగున్నరకే
సోములు బాడాలి బాగి
ఎంతకు తీసుకుంటారా?
నాలుగున్నర ఐదు
డెబ్బై నాలుగున్నరనా? డెబ్బై ఐదు వేలు అనుకో.
నా మంచి అన్న
మరి చూస్తున్నారు కదా, అయితే సెవెంటీ ఫోర్ థౌజండ్కి అయితే సేల్ అయిపోయినాయి.
సరిపోతా తమ్ముడు.
ఏమనిస్తాడు దీన్ని? నాకు అర్థం కాదు. ఈ డెబ్బై నాలుగున్నరకి ఇస్తాడు. నువ్వు ఆరు వేలు పొద్దున్న నుంచి దిగడాడిస్తలేనండి.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. సో మరి ఈరోజు అనగా ఆ, జనవరి ఎనిమిదవ తారీఖు అండ్ ఇక్కడ సంత జరుగుతుంది. మరి చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి అనేది అయితే.
చెప్పు, నీకు చెప్పు.
అడుగు.
వాడు నలభై అంటాడు, నువ్వు అరవై పైన అనొద్దు. నేను రేటు చెప్తాను. నువ్వు కమ్మ
నాకు మీరు అడిగితే నాకు తెలుసు ఏందన్నా మన
సో చూడండి, మరి ఎద్దులు కోడలు అన్నీ అయితే ఉన్నాయి, పాలపల్ల కోడలు కన.
చెప్పు, నువ్వు చెప్పు చెప్పు.
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు అరవై వాళ్ళ వద్దులే, ఇది చెప్పు. నలభై ఐదు కింద నలభై ఐదు నలభై అంతే కదా అంటే నువ్వు ఇటొద్దు లేట.
యాభై ఐదు వేలు అడిగితే ఎద్దుని ఇస్తలేను.
యాభై ఐదు వద్దు, లోపల ఏమన్నా వేస్తావా? లోపలికి నీ బుద్ధి నువ్వు ఎంత అంటావు అంటాను వద్దు, ఇడతా
యాభై యాభై ఐదు వేలు అడుగుతున్నారు. ఈ పది తీసుకొని పోనా ఇడిసి ఎద్దుని అడుగుతున్నారు కానీ నేను అమ్ముతున్నాను.
కాదా యాభై అన్నారు మీదేనా?
ఏముందా పో చెప్తే కదా అడుగు.
చెప్పు, ఇచ్చేది చెప్పు, నువ్వు చెప్పు ఎట్లా వద్దు, నువ్వు యాభై ఐదు కూడా అనొద్దు, లోపల చెప్పు.
అరవై కట్టుకుంటా అడుగు. యాభై ఐదు వేలు అడుగుతున్నారు స్వామి, నీవేంది?
కాదండి.
నీది ఒక్కటంట.
అది చూస్తున్నారు కదా, అదొకటి
యాభై రెండు యాభై మూడు అడిగితే ఐదు లోపల చెప్పమంటారు ఎంత కానీ నువ్వు ఇంకా యాభై లోపల చెప్పు.
అడిగారు అన్న, యాభై లోపల ఎంత అంటావని.
కాదన్నా చెప్పండి. నీ దొరికి నిన్నే దేవుడు ఆడుతున్నా అతనే వచ్చాడు. అబ్బా తాడిచి
రెండు వల్ల ఇప్పుడు
ఉమ్,
ఇస్తాడు. నిన్ను దేవుడు ఆడుకునే వచ్చాడు.
రెండు బండ్లు ఏమైనా ఉంటుందేమో.
రెండు వల్ల
నీకు అటేం లేదు అన్నా, నువ్వు అమ్మనే అమ్మకపో నీకు పైసలు ఇస్తాం పో. మళ్ళీ అట్లానే మళ్ళీ మన మాట నాకు మాట తప్ప పదివేలు రా.
Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. అలాగే మీకు అన్ని సేదపు ఎద్దులను అయితే చూపిస్తాం చూడండి. ఈ వారం మంచి సైజు మీద అయితే ఎద్దులు అయితే వచ్చాయి. అలాగే సేద్యానికి అయితే మంచి ఎద్దులు కూడా ఉన్నాయన్నమాట.
నువ్వు అడగనే లేవు, ఒక ధర చెప్పుకొని పోతే అవుతుందా? మంచి లక్ష ఇరవై కడితేనే ఇస్తలేం రెండు.
సో ఇవైతే లక్ష ఇరవై కడితే కూడా ఇవ్వట్లేదంట. అండ్ చూడండి, అన్నీ చూపిస్తాను చూడండి సేద్యపు ఎద్దుల్ని. చూస్తున్నారు కదా, అన్నీ మంచి సైజు మీద ఉన్నట్టు వచ్చినాయి అనమాట ఈరోజు సంతకి. సో ఇవైతే మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు. అన్ని పనులు చేసినంట.
అన్ని.
సేమ్ దాని లెక్కనేగా. ఫోటోలు పెడతాను కాబట్టి డబ్బులు మారుతారు. మరి పని చేసుకునేదా? అవసరం మళ్ళీ జవాన్ గట్టు, జవాన్ గట్టు, జవాన్ గట్టి మప్ప.